శ్వాస లోపల మనం చేసినప్పుడు చక్రాల మీద మనసు శ్వాస అన్నీ కూడా ఇన్నర్గా వెళ్ళిపోయి వాయిస్ కూడా తగ్గిపోతుంది, బాగా డీప్గా పోతాం. అది ఆ ప్రాణాయామం చక్రాల మీద చేసినందువల్ల బెనిఫిట్. మనం ఇంటర్నల్గా అంతర్ప్రయాణం లోపల అన్ని చక్రాల మీద కేంద్రీకరిస్తే అది చేయంగా చేయంగా అక్కడ పరిచయాలు ఏర్పడతాయి. ఆ చక్రాల దేవతలకి మనకి ఆ దేవతాతత్వానికి మనకి అనుభూతి వస్తుంది, కనెక్షన్ వస్తుంది. ఇప్పుడు అంధకాసురుడు అంటే అంధకాసురుడిని జయించాడు ఈశ్వరుడు కృతయుగంలో. మళ్ళీ ద్వాపర యుగంలో ఈయన ధృతరాష్ట్రుడు అంధకాసురుడు అంటే కళ్ళు ఉన్నాయి, గుడ్డోడని దేవుడు మీద భక్తి లేనోడు, దైవత్వం లేనోడు. అట్లా గజాసురుడన్నా రావణాసురుడన్నా దుర్యోధనుడు వీళ్ళందరూ ఏంటంటే శారీరక దారుఢ్యం, శరీర బలాన్ని ప్రదర్శించే వాళ్ళందరూ కూడా గజాసురులు అంటారు. అంటే గజం అంటే మదం, శరీరంలో వ్యాయామం, శారీరక వ్యాయామంతో పొగురుతో రాక్షస గుణంతో ఉండేవాళ్ళు గజాసురుడు అంటే. ఇంకా దీంట్లో రామాయణంలో కూడా ఉన్నాడు. ఏదో ఇందాక గుర్తుకొచ్చింది ఆ పాయింట్ మళ్ళీ ధృతరాష్ట్రుడు దాంట్లో రామాయణంలో కళ్ళు లేనటువంటి అజ్ఞానిగా ఎవరో ఒక పాత్ర ఉందా. అట్లా మన శరీరంలో ఉండేదంతా కూడా ఆ ప్రతి యుగంలో మన శరీరంలో ఉండే గుణాలు త్రిగుణాలు వ్యక్తం అవుతా వచ్చింది. ఆత్మీశ్వరుడిగా అక్కడ అమ్మవారు కుండలినిగా ప్రతి యుగంలో ఒక్కొక్క, ఇప్పుడు ఈ నరసింహస్వామి నాభి నుంచి అన్నిట్లోకి చేసేదే నరసింహస్వామి సాధన. అట్లా మూలాధారం నుంచి సహస్రారానికి చేస్తే వదిలేటప్పుడు అన్నిటి దగ్గరికి చేస్తే అగ్ని కళలు వస్తాయి, చంద్రకళ.
రేపు నుంచి ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాను. రేపు ఉదయం కొద్దిసేపు దీంట్లో ఇంటర్వ్యూ చేస్తే రికార్డ్ అయిపోద్ది కదా రాకేష్ గారు. అయ్యా రాకేష్,
అవుతుంది గురూజీ, రికార్డ్ చేయొచ్చు మనం దీంట్లోనే.
అదే రోజుకొకరు అంటే మీరు ఇప్పుడు నేను మాట్లాడేదంతా రికార్డ్ అవ్వద్దు కదా.
అవును, మొత్తం.
అట్లా రేపు నుంచి ఒక్కొక్కరితో చేద్దాం. రేపు నుంచి ఇవాళ ఎంతమంది వచ్చారు?
ఇప్పుడు ఇందాక 9, ఇప్పుడు 8. 9 దాకా వచ్చారు.
రేపటి నుంచి ఒక్కొక్కరు అంటే పరిచయం, నా పేరు ఇది, నేను ఫలానా చోట ఉన్నాను, ఫలానా వృత్తి, హౌస్ వైఫ్, ఉద్యోగమా, నేను ఇన్ని రోజుల నుంచి ధ్యానంలో ఉన్నాను, నేను మెడిటేషను ఫలానా ఫలానా సంస్థల్లో ముందు ధ్యానం ప్రాక్టీస్ చేస్తున్నాను, తర్వాత మళ్ళీ ఈ రాజేశ్వరి వాణి PMC channel ద్వారా అవి కొన్ని చూసాము, లేదు యూట్యూబ్లో పరిచయం అయ్యారు. ఇప్పుడు ఈ సాధన చేస్తున్నాను. ఇది 3 నెలల నుంచి ఈ శ్రీరామ క్రియా ధ్యానం చేస్తుంటే నాకు ఇట్లా అనుభూతి ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని కొంచెం ఇతరులకి ఎంకరేజ్మెంట్గా కొంచెం ఇంటర్వ్యూగా రోజుకొకరిని అది రికార్డ్ చేసి ఇస్తే అది యూట్యూబ్లో పెడతాం, సరిపోతుందా?
చేయొచ్చు, చేయొచ్చు.
అది బాగుంటుందా?
బాగానే ఉంటుంది.
అట్లా చేద్దాం. సరే అయితే రేపు ఆదివారం కదా, రేపు ఉదయం చేసుకోవచ్చు కదా?
అలాగే గురూజీ. చేయొచ్చు గురూజీ.
రేపు ఉదయం ఎవరు, మీరేనా ఆమె?
నేను వచ్చి ఒక్క నిమిషం.